నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ చింత చిగురుతో పప్పు. మరి ఇదైతే మనకి ఎండల చివరిలోనూ అలాగే వర్షాకాలం స్టార్టింగ్లోనూ చింత చిగురు బోల్డ్ అంతా దొరుకుతుంది. మంచి vitamin c ఉన్నదైతే చింత చిగురులోనే. హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. మనకి రోగనిరోధక శక్తి చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది ఈ చింత చిగురు వలన. మరి కొన్ని రకాల వెజిటబుల్స్తో కలిపి వండుకోవచ్చు, అలాగే నాన్ వెజ్ రెసిపీస్తో కూడా వండుకోవచ్చు. పప్పు కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ పప్పు కాంబినేషన్తో వాడాను, కందిపప్పు వాడుకున్నానండి ఇక్కడ. మరి చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చో వీడియోలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇది రైస్లోకి అయితే. ఈరోజైతే ఇక్కడ చింత చిగురు పప్పు కోసమండి చింత చిగురు తీసుకున్నాను నేను ఇక్కడ 50 గ్రామ్స్ వరకు. దీనిలోకి కందిపప్పు అయితే ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. ముందుగా కందిపప్పుని వేయించుకుంటున్నానండి. కందిపప్పు వేగే లోపల ఈ చింత చిగురు అంతా ఇలా నలిపి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ కొంచెం కాడల్లాగా మనకి చింత చిగురు నలిపితే చాలు ఈ కాడలు వచ్చేస్తాయి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా నలిపితే చాలు మొత్తం. అప్పుడు చిగురు కూడా మనకి చక్కగా పప్పులో కలిసిపోతుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. కందిపప్పు ఎందుకు వేయించుకుంటున్నానంటే ఇలా కొద్దిగా వేయించి కడిగి కుక్కర్లో పెట్టుకోవడం వల్ల మనకి గ్యాస్ కూడా రాకుండా ఉంటుందండి. లో ఫ్లేమ్లో ఉంచి కొంచెంగా కలర్ మారే వరకు లైట్గా వేయించుకోవాలి. చిగురు పులుపే ఉంటుంది కాబట్టి ఇందులోకి నిమ్మకాయ కానీ మనం మామిడికాయ కానీ ఏమీ వేయట్లేదండి. టమాటా మాత్రం ఒక్కటేస్తున్నాను. ఈ టమాటాలు హైబ్రిడ్ టమాటాలు కాబట్టి పులుపు అయితే ఉండవు. టేస్ట్ కోసం ఒక టమాటా వేస్తున్నాను. మెత్తగా నలిపేసి ఇందులో ఉన్న కాడలన్నీ తీసేసి ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కందిపప్పు కొంచెంగా వేగినట్లుగా తెలుస్తుంది నాకు, మంచి వాసన కూడా వస్తుంది. కనీసం 5 నిమిషాలన్నా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇందాకటికన్నా కొంచెం కలర్ మారిపోయింది. ఇక్కడ లైట్గా గోల్డెన్ కలర్కి వచ్చినట్లుగా. ఇవైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. 2 సార్లుగా కడిగేసేసి ప్రెషర్ కుక్కర్లోకి తీసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి 2 సార్లుగా కడుగుతున్నాను వీటిని. ఇక్కడ ప్రెషర్ కుక్కర్లోకి తీసుకున్నాను 2 సార్లు కడిగి. ఇందులోకి నేను కప్పుకి 2.5 కప్పుల వరకు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే చింత చిగురు కూడా వేసేసుకుంటున్నానండి. ఇక్కడ చింత చిగురు పప్పులో డైరెక్ట్గా వేసేస్తున్నాను కాబట్టి నేను 5 నుంచి 7 విజిల్స్ వరకు రానిస్తున్నాను. ఇక్కడ పులుపుగా ఉంటుంది చింత చిగురు కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్స్ రానివ్వాలి. అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసి వేస్తున్నాను.
మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో నుంచి 5 నుంచి 7 విజిల్స్ రానిస్తున్నాను. ఆవిరంతా అయిపోయినాక మూత తీస్తున్నాను. ఇక్కడ నేను చూడండి, పప్పు అంతా మెత్తగా అయిపోయింది. కొంచెం పప్పు గుత్తితో మెదిపితే చాలు, మొత్తం కూడా మెత్తగా వచ్చేస్తుంది. నేను గరిటతో కదిలిస్తేనే కొంచెం మెత్తగా అయిపోయింది, చూసారు కదా. కొంచెం పప్పు గుత్తితో మెదుపుకుంటున్నాను, తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నానండి. ఇందులోకి నేను నెయ్యి తీసుకుంటున్నాను తాలింపు కోసం. అయితే మీరు నూనెతో అయినా తాలింపు పెట్టుకోవచ్చు, కానీ పప్పు కాంబినేషన్ ఏదైనా సరే నెయ్యితో పెట్టుకుంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ నెయ్యి వేయడంత అయినాక తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా వేస్తున్నాను. 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ వెంటనే. ఇక్కడ ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేటప్పుడే పసుపు కూడా వేసేసుకుంటున్నాను. చింతపప్పును మొత్తం ఇందులోకి వేసుకుంటున్నాను. ఇదే పాన్లోకి కొన్ని నీళ్లు కూడా తీసుకొని వేసుకుంటున్నానండి. ఒక పావు కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. ఇక్కడే రుచికి తగినట్లుగా సాల్ట్, అలాగే కారం కూడా వేసుకుంటున్నాను. కారం మీరు కావాల్సినంత వరకు చూసుకొని వేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కారం సరిపోయింది, ఉప్పు కొద్దిగా వేస్తున్నాను. 2 నిమిషాల పాటు మూత పెడుతున్నానండి. Low to medium flame adjust చేస్తూ మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, చక్కగా ఉడికిపోతున్నట్లు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ ఫ్లేవర్స్ అంతా కూడా, తాలింపు అంతా కూడా చక్కగా మనకి ఇక్కడ పప్పుకు పట్టడం కోసమే మూత పెట్టాను నేను ఇక్కడ. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు, పప్పు రైస్లోకి చక్కగా కలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
చూసారు కదా, చింత చిగురు పప్పు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కందిపప్పు కొంచెం వేయించుకుంటే చాలు, గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు మనకి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా చింత చిగురు దొరికే టైంలో ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.